క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన హేమ సినిమా కెరియర్ ప్రమాదంలో పడింది. ఇటీవల బెంగళూరులో Rave Party మాదక ద్రవ్యాల కేసులో ఆమె తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నారు. అందులో ఆమె పాల్గొన్నట్టు బెంగళూరు పోలీసులు కీలక ఆధారాలు చూపించడంతో ఒక్కసారి నిందితురాలు అయిపోయారు. వాస్తవానికి ఆ వ్యవహారంతో తనకు సంబంధం లేదని హేమ చెప్పారు. అందుకు సంబంధించి ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఆ మరుసటి రోజు తన ఇంట్లో చికెన్ బిర్యానీ వండుతూ కనిపించారు. కొద్ది రోజులకు మామిడికాయ పచ్చడి పెట్టే విధానం ఇది అంటూ మరొక వీడియోతో సందడి చేశారు. ఇలా ఎన్ని రకాల జిమ్ముకులకు పాల్పడినప్పటికీ బెంగళూరు పోలీసులు ఊరుకోలేదు. చివరికి ఆమె శరీరంలో రక్త నమూనాలను పరిశీలించి మాదక ద్రవ్యాలు తీసుకున్నట్టు నిర్ధారించారు. రేవ్ పార్టీకి సంబంధించిన కేసు హై ప్రొఫైల్ పరిధిలోది కావడం, మీడియా, సోషల్ మీడియాలో దీని గురించి విస్తృతంగా వార్తలు ప్రసారం కావడంతో కర్ణాటక ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. మరోవైపు మా అసోసియేషన్లో హేమకు ఉన్న సభ్యత్వాన్ని రద్దు చేశారు.
హేమ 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 ఇప్పుడు హేమ కెరీర్ మాత్రం ప్రమాదంలో పడిందని చెప్పవచ్చు. బెంగళూరు రేవ్ పార్టీలో బెంగళూరు రేవ్ రేవ్ పార్టీలో జరిగిన ఆ దాంట్లో ఆమె పాల్గొన్నట్టు కూడా నిర్ధారించడంతో పాటు ఆమె కెరీర్ మాత్రం ఇప్పుడు అగమ్య గోచరంగా అయిందని చెప్పవచ్చు. ఫస్ట్ మాత్రం ఆమె బెంగళూరు రేవ్ పార్టీకి నాకు సంబంధం లేదని, నేను ఇంట్లోనే ఉన్నానని, ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ చిల్ అవుతున్నా అంటే ఒక వీడియో కూడా విడుదల చేయటం జరిగింది. ఆ తర్వాత ఇంట్లోనే ఉన్నా అని మామిడికాయ పచ్చడి పెడుతున్నట్టు కూడా ఆ వీడియో పెట్టేసింది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత నేను ఇక్కడే ఉన్నా, ఎటు వెళ్ళలేదు అని చెప్పని కొద్దిగా ఆమె డైవర్ట్ చేయడానికి ప్రయత్నించినా కూడా తర్వాత బెంగళూరు ఈ ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకున్న బెంగళూరు పోలీసులు ఇది పెద్ద Rave Party అనే Bengaluru Rave Party మాత్రం చాలా పెద్ద తలకాయలు ఉన్న విషయాన్ని గమనించి దానికి కొద్దిగా కీలక సమాచారం అందుకున్న పోలీసులు కూడా మాత్రం దీన్ని సీరియస్గా తీసుకొని విచారణ జరిపిన మా జరిపి జరిపించిన తర్వాత హేమ కూడా ఇందులో పాల్గొన్నదని కూడా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆమెకున్న ఆమెపై ఉన్న కొన్ని రక్త నమూనానైనా వెంట్రుకలను తల తీసుకొని ఆమెను మాత్రం పరీక్ష చేయటం జరిగింది. అదే దీంతో మాత్రం ఒక క్లారిటీకి వచ్చారు, ఇది హేమ ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నది అనే మాత్రం నిర్గా నిర్ధారణ జరగడం జరిగింది. దీంతో మాత్రం ఆమె ఒక ముద్దాయిగా బెంగళూరు పోలీసులు ముద్దాయిగా ఆమె తీసుకొని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. దీనికి ఫస్ట్ ఫస్ట్లో మాత్రం హేమ హేమ ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది, ఆమె ఇలాంటి రేవు పార్టీలకు హాజరవద్దు అని కూడా నటి క కరాటే కళ్యాణి కూడా ఆమెపై కొద్దిగా విమర్శించడం జరిగింది. అయితే ఆమె అలాంటిది కాదు, కొద్దిగా ఒక తల్లిగా చెల్లిగా తన పాత్ర పోషిస్తున్న హేమ ఇలాంటి ఆమెకు మద్దతుగా ఉండాలి అని చెప్పని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మన మంచు విష్ణు మంచు విష్ణు కూడా ఒక ట్వీట్ చేయటం జరిగింది. ఆ విషయంలో మాత్రం మంచిది, హేమకి ఇలాంటి ఏం తెలియదు అన్న విషయంలో మాత్రం ప్రస్తుతానికి మాత్రం అలా అన్నా కూడా ఈ విషయాన్ని కేసు ఈ కేసును మాత్రం చాలా పెద్ద తలకాయని తీసుకొని ఈ విషయంలో సీరియస్గా తీసుకున్న బెంగళూరు పోలీసులు మాత్రం హేమ హేమను మాత్రం విచారణకు తీసుకొచ్చి ఆమె మాత్రం బ్లడ్ శాంపిల్స్ అన్నీ తీసుకొని హేమ ఎక్కడికి ఆమె శాంపిల్ తీసుకుంది, ఆమె డ్రగ్స్ తీసుకుంది అనే విషయంలో ఆమె పాజిటివ్ వచ్చింది. ఆమె ఆమెకు మాత్రం పాజిటివ్ నిర్ధారణ జరిగింది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తే మాత్రం ఇప్పుడు ఏంది ఆమె చేసిన వీడియోలు అన్నీ కూడా ఇప్పుడు ఆమె సమర్థించుకోవటానికే కానీ కొన్ని నిజాన్ని నిరూపించడానికి కాదన్నట్టు కూడా తెలుస్తుంది ఈ వీడియోలను చూసిన తర్వాత మాత్రం. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఆమె మీద బెంగళూరు పోలీసుల అదుపులోనే ఉంది. ఆమె కెరీర్ ఏంది, ఏ విధంగా అవుతుంది రేపు రానున్న రోజుల్లో అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది.